BrahmamgariKalagnanamలో చెప్పినవన్నీ ఇప్పటికీ చాలా జరిగాయి. కాలజ్ఞానంలో ఉన్న విషయాలు కొన్ని భయంకరంగా ఉంటాయి. అయితే ఈ కాలజ్ఞానం ఒకేసారి బోధించలేరు. పలుసార్లు పలు వ్యక్తులకు బోధించాడు. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వరకు ఎన్ని సంఘటనలు జరిగాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఎద్దుల బండి లేకుండానే బళ్ళు నడుస్తాయి. అంటే ప్రస్తుత కాలంలో ప్రతి పనికి యంత్రవాహనాలే, అంటే టూ వీలర్, ఫోర్ వీలర్ వెహికల్స్ను వాడుతున్నారు. కాశీపట్టణం నలభై రోజుల పాటు పాడుబడుతుంది. ఒక అమ్మ పదహారు సంవత్సరాలు రాజ్యమేలుతుంది. ఇందిరాగాంధీ గారు మన భారతదేశాన్ని ప్రధానమంత్రిగా సరిగ్గా పదహారేళ్లు పాలించింది. రాచరికాలు, రాజుల పాలన నశించి ప్రజాప్రభుత్వాల పాలన వస్తాయి. ఆకాశాన పక్షి వాహనాలు కూలి అనేక మంది మరణిస్తారు. విమాన ప్రమాదాలు చాలా జరుగుతున్నాయి. జనసంఖ్య విపరీతంగా పెరుగుతుంది. హైదరాబాద్ పట్టణంలో హిందూ ముస్లింలు ఒకరినొకరు నరుక్కొని చనిపోతారు. మత కల్లోలాలు. దేవస్థానాలు పాపాత్ముల వలన నాశనమవుతాయి. దేవత విగ్రహాలు దొంగిలించబడతాయి. చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి. కానీ చావు పుట్టుకలు మాత్రం కనిపెట్టలేరు. సృష్టిని మార్చడానికి అనేక ప్రయత్నాలు చేస్తారు. రావణ కష్టాన కల్లోలములు రేగి ఒక దేశాన్ని అల్లకల్లోలం చేస్తాయి. ప్రస్తుతం శ్రీలంకలోని తీవ్రవాద పరిణామాలు, సునామీలు, భూకంపాలు. కపటయోగులు విపరీతంగా పెరిగిపోతారు. వీరి వలన ప్రజలంతా మోసపోతారు. అడవి మృగాలు గ్రామాలు పట్టణాలలోకి ప్రవేశించి మానవులను చంపుతాయి. రాజులు తమ ధర్మాన్ని మరచి విందు వినోదాలతో మునిగి ధర్మభ్రష్టులవుతారు. ఇతర దేశస్థులు మన భారతదేశాన్ని పాలిస్తారు. అంటే బ్రిటిష్ వారు మన భారతదేశాన్ని రెండు వందల ఏళ్ళు పాలించారు. వెంకటేశ్వరునికి మహమ్మదీయులు కూడా పూజలు చేస్తారు. ఇలా మనం మన జీవితంలో ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వరకు జరిగిన వాటిలో కొన్ని చూసాం. అయితే ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో జరిగే సంఘటనలు వింటుంటేనే వెన్నులో వణుకు పుట్టిస్తున్నాయి. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ప్రజలు భయంకరమైన రోగాలకు గురవుతారు. మనుషులు వావి వరుసలు లేకుండా పగటిపూట అన్న చెల్లెళ్ళు అంటూ రాత్రిపూట విఘ్నాలుగా ప్రవర్తిస్తున్నారు. వారికి డబ్బే ప్రధానం అవుతుంది. శాంతిమూర్తులకు కూడా కోపం విపరీతంగా వస్తుంది. వివిధ కులవర్ణాల వారు తమ ధర్మాన్ని వదిలి ఇతర ధర్మాలను ఆచరించి నాశనం అవుతారు. పంటలు సరిగ్గా పండగ, పాడి పశువులు సరిగ్గా పాలివ్వక భయంకరమైన కరువు సంప్రాప్తిస్తుంది. వావి వరుసలు, గౌరవ మర్యాదలు క్షీణించి తండ్రి కొడుకును, కొడుకు తండ్రిని దూషిస్తారు. జనుల కడుపులో మంటలు పుడతాయి. నోటిలో బొబ్బలు లేస్తాయి. నెత్తురు కక్కుతూ రోగాల పాలై జనులు క్షీణంగా మరణిస్తారు. దుర్మార్గులు రాజులవుతారు. మంచి ప్రవర్తన కలవారు భయంకరమైన కష్టాల పాలై హీనంగా మరణిస్తారు. నీళ్లతో దీపాలను వెలిగిస్తారు.
పట్టపగలే చుక్కలు కనిపించి కొంతమంది ప్రజల మరణానికి హేతువవుతాయి. ఒకరి భార్యను ఒకరు వశపరుచుకుంటారు. స్త్రీ పురుషులిరువురు కామపీడితులవుతారు. ఐదు వేల తర్వాత కాశీక్షేత్రంలో గంగ కనిపించకుండా మాయమైపోతుంది. ప్రపంచంలో పాపుల సంఖ్య పెరిగి పుణ్యాత్ముల సంఖ్య క్షీణిస్తుంది. ఐదు వేల ఏళ్ల తర్వాత నేను వీరభోగ వసంతరాయలుగా అవతరించి ధర్మాత్ములను కాపాడి పాపాత్ములను శిక్షిస్తాను. రాత్రింబవళ్ళు గద్దలు గుంపులు గుంపులుగా కూడి అరుస్తాయి. నీటిలోని చేపలు తాము చస్తామని పలుకుతూ వెలుపలికి వస్తాయట. శ్రీశైల పర్వతానికి ఒక మొసలి వస్తుంది. అది భ్రమరాంబ గుడిలో దూరి ఎనిమిది రోజులుండి మేకలాగా కూసి మాయమవుతుందట. గ్రామాలలో పట్టణాలలో నెత్తుటి వాన కురుస్తుందట. శ్రీశైలంలో అగ్నివర్షం పడుతుందట. గుగ్గిళ్ళ బసవన్న నందీశ్వరుడు రంకెలు వేయడం వల్ల ప్రళయం సంభవిస్తుందట. నెల్లూరు సీమ మొత్తం నీట మునుగుతుందట. మధుర మీనాక్షమ్మ నేరుగా మనుషులతో మాట్లాడుతుందట. పంది కడుపున ఏనుగు పిల్ల, మేక కడుపున ఐదు తలల మేకపోతు పుడుతుందట. కంచి కామాక్షమ్మ కన్నుల వెంట నీరు కారుతుంది. ఈ సంఘటన తర్వాత వందలాది మంది మరణిస్తారు. ఆవు కడుపులోని దూడ ఎలా ఉందో అలాగే బయటకు కనిపిస్తుందట. శ్రీశైల క్షేత్రాన కళ్ళు చేపలు అమ్ముతారు. వేశ్యాగృహాలు వెలుస్తాయి. మందు మాకులకు లొంగని వ్యాధులు ప్రబలుతాయి. స్త్రీ పురుషులు అంతా దురాచార పరులవుతారు. స్త్రీలు భర్తలను దూషించే సమయానికి నేను అవతరిస్తాను. బ్రాహ్మణులను పిలిచేవారే ఉండరు. బ్రాహ్మణులు ఇతర విద్యల కోసం తమ పంటలను అమ్ముకుంటారు. వారికి తిండి గుడ్డ కరువవుతుంది. వావి వరసలు లేకుండా వివాహాలు జరుగుతాయి. కుల గోత్రాలు నీతి జాతి లేని పెళ్ళిళ్ళు జరుగుతాయి. గురువులు ఆడంబరంగా జీవిస్తారు. కుటుంబంలో సఖ్యత నమ్మకం ఉండదు. తల్లి తండ్రి పిల్లల మధ్య వాత్సల్యాలు ఉండవు. ఒకరికి ఒకరు మీద నమ్మకం నశిస్తుంది.